ఈరోజు ఈ వీడియోలో మటన్ కీమా రెసిపీ తయారీ విధానం చూద్దామండి. ఎక్కువ మసాలాలు వేసుకోకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అందరికీ నమస్తే, welcome back to my channel. నేను మీ నాగలక్ష్మి. దీనికి కావాల్సినవి ఇక్కడ మటన్ కీమా హాఫ్ కేజీ తీసుకున్నాను. దానికి సరిపడే క్వాంటిటీసు మీడియం సైజు ఉల్లిపాయలు 3 తీసుకోవాలి. అలానే 3 పచ్చిమిర్చి, 2 రెబ్బల కరివేపాకు, కొంచెం కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి తీసుకోవాలి. ఈ కర్రీని నేను కుక్కర్లో చేస్తున్నాను. పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని దానిలో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. హీట్ అయిన తర్వాత ఇలా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలానే చిన్న ముక్కలు కట్ చేసిన ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే ఇందులో కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. దీనిని ఒక్కసారి కలుపుకొని ఇందులో చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టు ఒక్కసారి కలుపుకొని వీటిని చక్కగా వేగనివ్వాలి. ఇది చక్కగా వేగింది. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేగించుకోవాలి. ఏ కర్రీకైనా ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగితేనే కర్రీ చాలా బాగుంటుంది. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగింది. ఇంకా కైమాని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇది వేసుకొని చక్కగా ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత దీనిలో రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇది కూడా చక్కగా ఒక్కసారి కలుపుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఇంకా ఇది చక్కగా మగ్గింది. ఇందులో సరిపడినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 350 ml వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. దీనిని చక్కగా మొత్తం కలిసేటట్టు కలుపుకొని కుక్కర్ మూతను పెట్టేసి 5 నుండి 6 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. విజిల్స్ అన్నీ అయిపోయిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఒక్కసారి మీకు మూతను తీసి చూపిస్తున్నాను. ఇక్కడ కైమా చక్కగా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ను ఆన్ చేసుకొని మళ్ళీ మనం దీనిని ఉడికించుకోవాలి. ఇది మొత్తం దగ్గర కావడానికి ఒక 5 to 10 minutes పడుతుంది. ఇక్కడ చక్కగా ఉడుకుతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడే మనం దీనిలో ధనియాలు జీలకర్ర పొడిని యాడ్ చేసేసుకోవాలి. దీనిని యాడ్ చేసుకున్నాక చక్కగా ఒక్కసారి మొత్తం కలిసేటట్టు కలుపుకొని దీనిని ఉడికించుకోవాలి దగ్గరగా అయ్యేంత వరకు. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా నాకు కమెంట్ చేయండి. ఇంకా గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా అవుతున్నప్పుడు కొత్తిమీరని యాడ్ చేసేసుకోవాలి. ఈ కొత్తిమీరను కూడా చక్కగా మొత్తం కలిసేటట్టు ఒక్కసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. ఇంకా కర్రీ అనేది ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. Tasty tasty mutton keema recipe ready. ఎక్కువ మసాలాలు ఏమీ వేయకుండా చాలా సింపుల్గా చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి. నా వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ రెసిపీ మీరు చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.
ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.